జ్యోతి అయితే ఆనందిని తీసుకుని వచ్చి, అక్క ఈరోజు నుండి ఆనంది మనతోనే కలిసి భోజనం చేస్తుంది, ఆనంది నువ్వు కూర్చో అని చెప్పి డైనింగ్ టేబుల్ మీద ఇలా కూర్చోబెడుతూ ఉంటే ఇంతలో జ్యోతి వాళ్ళ నాన్న వాళ్ళ బావగారు వచ్చి ఆగు జ్యోతి అని చెప్పి అంటాడు. ఆ మాటలకు జ్యోతి అయితే ఏంటి బావగారు అంటే నువ్వు చేస్తున్నది ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. నాకంతా యామిని చెప్పింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు యామిని అలాగే వాళ్ళ అత్తయ్య వాళ్ళు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇదంతా కూడా చాటుగా జీవన కూడా చూస్తూ ఉంటుంది. కాదు కాదు బావగారు, ఆనంది వాళ్ళ పేరెంట్స్ ఊరు వెళ్ళారు, అందుకే ఇలా మన ఇంట్లో ఉంటుంది, ఏంటి తప్పేంటి అని చెప్పి అంటే నువ్వు మరేమీ మాట్లాడకమ్మా, మనం మర్యాదలు చేయవచ్చు, అది మన స్థాయికి మించి మర్యాదలు చేయకూడదు. ఆ అమ్మాయి స్థానం ఏంటి, మన స్థానం ఏంటి, ఆ అమ్మాయికి నువ్వు అంత క్లోజ్గా ఆ అమ్మాయితో నువ్వు అంత క్లోజ్గా మూవ్ అవ్వడం ఏంటి నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు ఆనంది అయితే అలా చూస్తూ ఉంటుంది. ఆ యామిని అన్న దానిలో తప్పేముందమ్మా, ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంచాలి, అంతేగాని మన ఇంట్లోకి తీసుకొని వచ్చి కూర్చోపెట్టి భోజనం పెడితే ఇలానే ఉంటుందని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు జ్యోతి అలాగే ఆనంది అయితే అలా చూస్తూ ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.